ఇది పనగంటాకండి. పొలాలలో కాలువలు ఉంటాయి కదా, పొలాలకు వెళ్ళే నీరు వెళ్ళే కాలువ, చిన్న కాలువ, వాటిల్లో ఎక్కువగా దొరుకుతుంది. ఇది రక్తం పట్టడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఎవరికైతే రక్తహీనత ఉంటుందో వాళ్ళు ఇది తింటే చాలా ఫాస్ట్గా రక్తం పట్టుద్ది. దీని పేరు పనగంటాకు.
స్టవ్ వెలిగించామండి. దాని తర్వాత కడాయి పెట్టుకున్నాము. కడాయిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
Three two one go.
ఈ వంట చాలా ఈజీ అండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే చాలు. ఆయిల్ అంటే నూనె. నూనె వేసాం కదా, ఇంత చాలు సరిపోతుంది. ఎక్కువ నూనె కూడా తింటాం ఒంటికి మంచిది కాదు. దాంట్లో మనము ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేసిన పోపు వేసుకుంటున్నాము. ఎప్పుడు పోపు కొంచెం టప్టప అనే వరకు మనల్ని పోపుని వేపుకోవాలి. లేకపోతే ఏ కూర కానీ ఫ్రైలు కానీ టేస్ట్ ఉండవు. పోపు వేగిందండి, వింటున్నారా? టప్ టప్ సౌండ్. అలా అయిన తర్వాత మనం ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు చితకొట్టుకొని వేసుకోవాలి. కొంచెం వాటిని మనం ఫ్రై చేసుకోవాలి లైట్గా. పొయ్యి మాత్రం ఎప్పుడు హైలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పోపు మాడిపోతే ఏది కూరలు కానీ ఫ్రై కానీ టేస్ట్ ఉండదు. రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి కొంచెం టేస్ట్ కోసం. వేసుకున్న తర్వాత కొంచెం అలాగా ఫ్రై చేయాలి. దీంట్లో కరివేపాకు కూడా వేసుకుంటారు. ప్రజెంట్ మన దగ్గర కరివేపాకు లేదు. ఇది కారం అండి. కొంచెం కారం నూనె నూనెలోనే మనం ఫ్రై చేస్తే బాగా టేస్ట్ వస్తుంది, దాని పచ్చిదనం పోతుంది. చాలండి, ఒక రెండు చిటికెలు. అది కొంచెం లైట్గా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇది ఇది ఉంది చూడండి, పనగంటాకు తెచ్చుకున్నాం. దీన్ని శుభ్రంగా ఒక ఐదు సార్లు మనం కడుక్కున్నాము. మనం తెచ్చుకునేటప్పుడే లేత ఆకులు చిన్న చిన్నవి తెచ్చుకున్నాము. ఇది కట్ చేసే పని లేదు మనకి. దీన్ని ఏం చేస్తాము, దీంట్లో ఇలా డైరెక్ట్ వేసేయటము. చూస్తున్నారు కదా, ఆ కింద వాటర్ ఆటోమేటిక్ కింద దిగిపోతాయి. కడుక్కొని ఒక గిన్నెలో పెట్టుకుంటే ఇలా వేసుకోవాలి. ఇది ఒంటికి చాలా ఆరోగ్యం అండి. ఇది పల్లెటూరుల్లో పొలాల పక్కన చిన్న చిన్న కాలువలు, పొలాలకు వెళ్ళే ఉంటాయి కదా, నీళ్ళు వెళ్ళే కాలువ. ఆ కాలువల్లో ఇది బాగా మనకి దొరుకుతుంది.
అదే సిటీస్లో అయితే రైతు మార్కెట్లో తీసుకొచ్చి అమ్ముతారు, పావు కేజీ ఇంత అని దొరుకుతుంది. పల్లెటూరులో అయితే మనం కొన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేస్తున్నాను. కొంచెం నూనెలో నూనెలో ఈ ఆకు కలిసేలాగా ఒక నాలుగైదు సార్లు అటు ఇటు తిప్పి తిప్పిన తర్వాత దీన్ని మనం మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. దీన్ని ఇలా మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇలాగ మనము సిమ్లో కొంచెం మగ్గనిస్తే అంతా మగ్గుద్ది అనమాట. ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా మగ్గనివ్వాలి. దీంట్లో సాల్ట్ వేయటం మర్చిపోయానండి. చూస్తున్నారు కదా, మీ ఐదు నిమిషాలకి ఎలా అయ్యిందో. మనం కొంచెం లైట్ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం సాల్ట్ వేయాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఆకు తక్కువగా ఉంది మన దగ్గర, అందుకని లైట్గా వేసాను. మళ్ళీ దీన్ని కొంచెం కలుపుకోవాలి. కనిపిస్తుంది కదండి మీకు, కనిపిస్తుంది కదండి. ఇక్కడ మాకు ఈరోజు కొంచెం కరెంటు లేదండి, మేమేమో కంటిన్యూ వీడియో తీస్తున్నాము, అందువల్ల మేము కొంచెం ఇబ్బంది పడతామేమోనని కరెంటు లేకపోయినా సరే మేము మీకు చేసి చూపించాలని చేస్తున్నాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోతుంది. చూసారు కదండి పది నిమిషాలకి ఎలా అయిందో ఇది కనిపిస్తుందా? కరెంటు లేదండి, కరెంట్ లేకపోవటం వల్ల వచ్చిన ఇబ్బంది. మేము ఇప్పుడిప్పుడే యూట్యూబ్లోకి చేరాము, ఒక టూ డేస్ అవుతుంది. దానివల్ల మేము కొంచెం ఆసక్తిగా ఉన్నాము మీకు మంచి వంట చేసి చూపించుదామని. అదండి, ఇది చాలా తక్కువ కానీ చాలా మనకి మేలు చేస్తుంది, శరీరానికి రక్తం పడుతుంది. దీంట్లో కొబ్బరి తురుము, వేరుశనగ పప్పులు వేపి ఆ రెండింటిని మనం మిక్సీ పట్టి వేసితే చాలండి, ఇది అయిపోయినట్టే. చూడండి కొబ్బరి తురుము, ఈ తురుము తురుముకొని ఈ తురుము తురుమేం కదండి, ఈ తురుము తురిమిందిన కొబ్బరి అవి ఉంటాయి చూడండి, మూంఫల్లి, మూంఫల్లి అంటే వేరుశనగ పప్పులు, అవి ఫ్రై చేసి ఈ కొబ్బరి కూడా కొంచెం యాడ్ చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి కొబ్బరి తురుము, మూంఫల్లి, అది వేరుశనగ పప్పులు అది ఫ్రై చేసి ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంది. ఒక్క టూ మినిట్స్ మళ్ళీ ఆగాలండి.
కనిపిస్తుంది కదండి. ఇంతేనండి. మనము ఎన్ని వేలు వేలు లక్షలు ఖర్చు పెట్టినా మనకి రక్తం పట్టదు. పనగంటాకులో అంత మేలుంది. చూడండి, అయిపోయింది మన వంట. పనగంటాకు ఫ్రై ఎలా చేయాలో మీకు నేను నేర్పించినాను, అలా చేసుకోండి. ఒంటికి చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. తక్కువ ఖర్చుతో ఎక్కువ బలాన్ని పొందొచ్చు, రక్తం పట్టేది. చూడండి, వేసుకుంటున్నాను. టేస్టీ టేస్టీ పనగంటు ఫ్రై ఫ్రై తయారైపోయింది. చూడండి చూడండి, పనగంట ఫ్రై రెడీ. Wow, super. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎన్నో మీకు పల్లెటూరు వంటలు నేను చూసి చూపిస్తాను మీకు.